హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఒక హెల్దీ టేస్టీ రెసిపీని చూద్దాం. పిల్లలకి హాలిడేస్ వచ్చాయంటే ఏదో ఒకటి తినడానికి అడుగుతూనే ఉంటారు కదా. మరి ఆ తినడానికి ఇచ్చేదేదో హెల్దీగా టేస్టీగా ఉండేది ఇస్తే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఒక్కసారి చేసి పెట్టుకుంటే మినిమం 7 to 10 days నిల్వ ఉండే ఈ టేస్టీ పల్లి కొబ్బరి లడ్డు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. దీన్ని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీ పిల్లలకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ఎంతో ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సులువుగా చేసుకోగలిగే ఈ పల్లి కొబ్బరి లడ్డు రెసిపీని ఈరోజు మనం వీడియోలో చూద్దాం. పల్లి కొబ్బరి లడ్డు కోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకోండి. మీరు ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నా పర్లేదు, కానీ అన్నీ ఒకే కప్పుతో మెజర్మెంట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పల్లీలని దోరగా ఫ్రై చేసుకోండి. మీరు హైలో పెట్టేసి ఫ్రై చేశారంటే లోపల ఉండే కలర్ మారిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పొట్టు ఊడొచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకి పొట్టు ఊడొచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పల్లీలని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలను కొలుచుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నువ్వులను కూడా వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోండి. ఈ నువ్వులు కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయి కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో మనం ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్న ఈ పల్లీలని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడెక్కడ కొంచెం చోట్ల పొట్టు అనేది వదిలేశానండి, మంచిది కదా అని. మీకు కావాలంటే పూర్తిగానైనా పొట్టు తీసేసుకోవచ్చు. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను కూడా వేసేసి జస్ట్ 2-3 పల్స్ మాత్రమే ఇవ్వండి, మరీ మెత్తగా ఫైన్ పౌడర్ని ఏమీ చేయక్కర్లేదు. ఇలా మనకి పౌడర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా మధ్య మధ్యలో మనకి పల్లి ముక్కలు అవి తగులుతూ ఉంటే పంట కింద వస్తుంటే బాగుంటుంది. ఇప్పుడు దీని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇలా మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకుందాం. మీరు తురుముకునేటట్టయితే డైరెక్ట్గా కొబ్బరిని తురిమే వేసుకోండి. అంటే మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం, పావు కప్పు నువ్వులు, అలాగే ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ఇలా సన్నగా ముక్కలు చేసి యాడ్ చేసేసుకుంటే ఈజీగా మనకి బ్లెండ్ అయిపోతుంది. అలాగే ఫ్లేవర్ కోసం 4 ఏలక్కాయలు కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మనకి ఇలా పచ్చి కొబ్బరి కూడా రెడీ అయిపోయింది. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా గిన్నెను పెట్టుకుని దీంతో ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు, నువ్వులు, కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి.
చూడండి, మనకి బెల్లం మొత్తం కరిగిపోయింది. ఒక 1 మినిట్ పాటు ఇలా ఉడికిస్తే మనకి పచ్చివాసన అంతా పోయి కమ్మటి ఫ్లేవర్ అనేది వస్తుంది. అంతవరకు దీన్ని ఇలాగా ఉడికించేసుకోండి. దీన్ని ఇక్కడే కాదండి, కావాలంటే కడాయిలోనైనా మనం ఉడికించుకోవచ్చు ఫిల్టర్ చేసేసుకొని, కానీ నేను ఇక్కడే ఉడికించేస్తున్నాను. ఇలా 1 మినిట్ అయిపోయింది కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక్క నిమిషం ఇలా కూల్ అవనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని మనం కరిగించుకునే బెల్లం సిరప్ని ఇందులో ఫిల్టర్ చేసేద్దాం. ఇలా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరిని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకి పచ్చి కొబ్బరిలో వాటర్ ఉంటుంది కదండి, అది రిలీజ్ అయ్యి మనకు కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఈ పాకాన్ని ఇలాగా ఉడికించేసుకోవాలి. ఇది మనకి ఇలా కొంచెం దగ్గరగా అయింది కదా, ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు అలాగే నువ్వుల పౌడర్ని కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేద్దాం. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే పల్లీలు అలాగే నువ్వుల పొడి వేసిన తర్వాత మనం ఎక్కువసేపు వీటిని స్టవ్ మీద ఇలా ఉడికించకూడదు. ఉడికిస్తే మనకి ఆ పల్లీలో ఉండే క్రంచీనెస్ అనేది మిస్ అయిపోతుంది. అందుకే మనం కొబ్బరి వేసిన తర్వాత దగ్గరగా వచ్చాక మాత్రమే ఈ పల్లీలు అలాగే నువ్వుల మిక్సర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీన్ని కొంతసేపు కూడా ఇలా కలుపుతూ ఉంటే ఇది మనకి ఇంకా దగ్గరగా వచ్చేస్తుంది. అప్పుడు మనకి లడ్డు చుట్టుకోవడం అనేది ఈజీ అయిపోతుంది. చేతికి ఇలా కొద్దిగా నెయ్యి తడిని చేసుకొని మీకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చాలా ఈజీగా ఇది మనకి లడ్డు ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఇంతే. స్కూలు, ఎగ్జామ్స్, ట్యూషన్ సెంటర్లు, కోచింగ్ సెంటర్లు, ప్రాజెక్ట్ వర్క్లు, ఎగ్జామ్స్ అంటూ బిజీ బిజీగా ఉండే పిల్లలకి రోజుకు ఒక లడ్డు అయినా మీరు స్నాక్స్ బాక్స్లో పెట్టించారంటే రోజు మొత్తానికి కావాల్సిన ఎనర్జీని వాళ్ళకి అందించినట్టు ఉంటుంది. ఇది తయారు చేసుకోవడం సులువు, అంతేకాకుండా దీన్ని తయారు చేసుకోవడానికి కూడా మనకి ఎక్కువ ఖర్చు ఏమీ అవ్వదు. ఇలా మొత్తం వీటంతటిని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఇలా అన్నిటినీ చుట్టేసుకుంటే సర్వ్ చేసుకుందికి ఎంతో హెల్తీగా టేస్టీగా మనకి పల్లీ కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే దీని టేస్ట్ని అస్సలు మర్చిపోలేరు. ఇంకా హెల్తీ రెసిపీ కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.